Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hyderabad మహానగరం మూడు ముక్కలు కాబోతోంది. 27 మున్సిపాలిటీల విలీనం అనంతరం పెద్ద ఎత్తున భారీ నగరంగా అవతరించిన ghmcని మూడు ముక్కలుగా విభజించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తారు. మొత్తం మహానగరాన్ని ghmcని మూడు ముక్కలు చేసి మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క కార్పొరేషన్కు 4 జోన్లుగా విభజించి పరిపాలన సౌలభ్యం కోసం మూడు కార్పొరేషన్లను అధికారికంగా అమల్లోకి తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టే సమాచారం. అంటే hyderabad ఒక కార్పొరేషన్గా ఉంటుంది, పక్కనే ఉన్న సైబరాబాద్ మరో కార్పొరేషన్గా ఉంటుంది, సికింద్రాబాద్ మూడవ కార్పొరేషన్గా ఉంటుంది. కొత్తగా ఏర్పాటైన జోన్లను ఈ కార్పొరేషన్లో కలిపి మూడు ముక్కలుగా, మూడు నగరాలుగా, మూడు కార్పొరేషన్లుగా hyderabad ను విభజించబోతున్నారు. అంటే hyderabad మొత్తం మూడు కార్పొరేషన్లుగా మారబోతుంది. hyderabad కార్పొరేషన్లో శంషాబాద్, రాజేంద్ర నగర్, చార్మినార్, ఎల్బీ నగర్ జోన్లు ఉండగా, సైబరాబాద్లో శేరిలింగంపల్లి, ఖైరతాబాద్, గోల్కొండ, కూకట్పల్లి వంటి జోన్లు ఉంటాయి. సికింద్రాబాద్లో సికింద్రాబాద్, కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, ఉప్పల్ జోన్లు ఉండబోతున్నాయి. మూడు కార్పొరేషన్లకు నాలుగేసి చొప్పున జోన్లను విభజించారు. అయితే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన ఏది రాలేదు, ఎలాంటి జీవో విడుదల కాలేదు. కానీ విశ్వసనీయంగా అధికార వర్గాల ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం hyderabad ను మూడు ముక్కలు చేయడం ఖాయం, మూడు కార్పొరేషన్లుగా విభజించడం ఖాయం. దీనికి సంబంధించి తుది కసరత్తు జరుగుతుంది. చాలా త్వరగా మూడు కార్పొరేషన్లుగా విభజిస్తూ ప్రభుత్వం నుంచి జీవో రాబోతుంది. ఎన్నికలు కూడా చాలా త్వరగానే ఏర్పాటు చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అన్ని సౌలభ్యాలను పరిగణలోకి తీసుకొని, విద్యార్థుల పరీక్షలు, జనాభా గణన ఇవన్నీ లెక్కలోకి తీసుకొని ఫిబ్రవరి మాసాంతంలోగా ఎన్నికలు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక స్థానిక సంస్థలకు ఇంకా ఎన్నికలు జరగాల్సి ఉంది. వాటన్నిటిని కలుపుకొని ఈ మూడు కార్పొరేషన్లకు కూడా ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అంటే మహానగరంలో మూడు కార్పొరేషన్లుగా మారనున్న మహానగరంలో చాలా త్వరలో ఎన్నికల సందడి స్టార్ట్ కాబోతుంది.